హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేమైతే హర్యానా పోస్టింగ్ వచ్చాం కదా. ఇది రాగానే ఊరైతే వెళ్ళాం. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాక ఇంతవరకు మేము ఇల్లు అయితే సర్దుకోలేదు. వచ్చిన వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయి మన ఆంధ్ర వచ్చాం కదా. ఇప్పుడైతే నిదానంగా ఒక్కొక్క రూమ్ సెట్ చేసుకుంటూ వస్తున్నాం. మేమైతే క్వార్టర్స్లో ఉండడం లేదు, సివిల్ హౌస్ తీసుకొని ఉంటున్నాము. నేను రాకముందే మా వారు ముందే ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక 1 మంత్ ముందు చాలా హౌసెస్ తిరిగారంట. ఉన్న వాటిలో ఇది బెటర్. అంటే కొత్త కొత్త హౌసెస్ ఉన్నాయి కానీ ఫర్నిచర్ లేవు ఎక్కడ. అంటే మనకి ఏంటంటే ప్రతిసారి మనం క్వార్టర్స్లోనే ఉంటాం కదా. ఇప్పుడు మా మ్యారేజ్ అయిన 11 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఫ్యామిలీ పెడుతున్నాము. అంతా క్వార్టర్స్లోనే ఉంటాం కాబట్టి మనకి ఆర్మీ తరపున క్వార్టర్స్లో ఆల్రెడీ ఫర్నిచర్ ఉంటుంది. ఒక్కో చోట చాలా ఎక్కువగా ఉంటుంది, ఒక్కోసారి తక్కువగా ఉంటుంది. కాకపోతే మనకి మెయిన్ ఏంటివి మంచాలు, లాకర్స్, లేకపోతే టేబుల్, చైర్స్ ఇవి కదా మెయిన్వి మాత్రం ఉంటే కొన్ని కొన్ని చోట్ల డ్రెస్సింగ్ టేబుల్స్, సైడ్ టేబుల్స్ ఉంటాయి కదా బెడ్ పక్కన, అలాంటివి కూడా ఉంటాయి. ఇక్కడ చాలా హౌసెస్సే ఉన్నాయి చూశారు. అంటే అమౌంట్ గురించి పెద్దగా ఆలోచించలేదు. ఇక్కడ చలి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే 4-5 ఇయర్స్ నుంచి అంత చలి ఉన్న ప్లేస్లో మేము ఉండలేదు. గౌహతిలో ఉన్నాము. గౌహతి నుంచి కలకత్తా వచ్చాము. అక్కడ ఎక్కువ చలి ఏమి ఉండదు, మేనేజ్ చేసుకోవచ్చు. కాకపోతే Ambala లో మనకి జమ్మూలో ఎలా అయితే చలి ఉంటుంది అలా చలి ఉంటుందన్నమాట. దానికి తగ్గట్టుగా కొంచెం పిల్లలు కంఫర్ట్గా ఉండేటట్లుగా హౌస్ అయితే చూసుకున్నాము. ఇక్కడైతే ఫర్నిచర్ ఉంది. కాస్తో కోస్తో ఇంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్న ఫర్నిచర్ ఉంది కదా, మంచాలు ఇవన్నీ లేకపోతే మనం కొనేది లేదు, కింద పడుకోవాలంటే అవ్వదు కదా. అందుకని ఈ హౌస్ అయితే చూశారు. తర్వాత అన్నారు వచ్చాక నీకు అంతగా కంఫర్ట్గా లేకపోతే మళ్ళీ చేంజ్ అవ్వచ్చులే అనేసి. రాగానే కంప్లీట్గా హౌస్ అంతా క్లీన్ చేసుకుంటే ఒకసారి మన హ్యాండ్ ఓవర్లోకి వచ్చినట్లు ఉంటుంది. మొత్తం డోర్స్, విండోస్ ఇలా టైల్స్తో ప్రతిదీ మన చేతితో మనం కడిగినాకే మనకి అది నీట్గా ఉన్నట్టు అని అనిపిస్తుంది అనమాట. ముందు ఉన్న వాళ్ళు కొంచెం గ్రీజీగానే ఉంచారు. ఆవిడ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయంట, ఎక్కువ వర్క్ చేయలేరంట. అంటే ఓనర్ చెప్తుంది, ఓనర్ కొంచెం పైకి ఎక్కి క్లీన్ చేసే అంత ఇది ఆవిడకి కూడా లేదనమాట. మొత్తం గ్రీజీ గ్రీజీగా ఉన్నాయి. ప్రజెంట్ బాక్సెస్ ఇవన్నీ ఎటువైపు అటు పెట్టాలి కాబట్టి ఉన్న సామాన్ తీసి ఇట్లా కబోర్డ్స్లో అయితే పెట్టేశాము. ఇంక ఈ రోజు అయితే ఇంక మొత్తం తీసేసి మేము దివాళీకి ముందు వెళ్ళామన్నమాట. ఎటు దివాళీకి కూడా క్లీన్ చేసుకుంటాం కదా అన్నట్లుగా మొత్తం ఒక సోపు, స్క్రబ్బరు ఇవన్నీ వేసి గట్టిగా తోమాను. నా చేతులు అయితే పోయినాయి, ఎంత గ్రీజీగా ఉన్నాయో. మా వారు అంటున్నారు ఒకవేళ క్వార్టర్స్కి వెళ్ళాల్సి వస్తే, లేకపోతే ఇక్కడ నీకు అంతగా బెటర్గా అనిపించకపోతే ఇంకో ప్లేస్కి వెళ్ళాల్సి వస్తే అంత కష్టపడి ఎందుకు చేసుకుంటున్నావు అని. ఒకసారి ఒకవేళ మనకు నచ్చకపోతే చేంజ్ అవ్వచ్చు, కానీ ఇలాగైతే కంటిన్యూ చేయలేం కదా అలా గ్రీజీగా ఉంటే, అలా చెత్తగా ఉంటే. కాకపోతే కొన్ని క్యాలరీస్ ఖర్చు అయిపోతే కొద్ది టైం అయితే మనం ఆ క్లీనింగ్లో పెడతాం కదా, అంతే కదా అనేసి నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను. చెప్పాను కదా మేము దివాళీకి 2 డేస్ ముందు వచ్చాము. అప్పుడు మేళా అనేది ఉంటుంది మనకు, ఆర్మీ ఎక్కడ ఉన్నా కానీ ఆ ప్రతి ప్లేస్లో ఆ diwali మేళా అయితే పెడతారు. కాకపోతే వెళ్ళే ఓపిక లేదు, అంటే కంటిన్యూగా వర్క్స్ చేస్తా, జర్నీలు చేస్తా లేదు. కానీ పిల్లలకి ఇలాంటివి బాగా నచ్చుతాయి. పిల్లలకి ఏంటి, ఒక సింగిల్ చైల్డ్ మోనా ఉన్నంత వరకు కూడా నాకు ఇవన్నీ భలే సరదా అనిపించేది అసలు బయటకు వెళ్ళడం అంటే. ఇంక చెర్రీ పుట్టాక ఇది ఎక్కడికి వెళ్ళినా ఇద్దరిని చూసుకోవాలి, ఇద్దరితో కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి బయటికి వెళ్ళడమే కష్టం అనిపిస్తుంది. కానీ పిల్లలు మాత్రం ఇంక వచ్చే ఇయర్ వరకు మళ్ళీ వెయిట్ చేయాలి. ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటుంది కదా మేళ. కొన్ని చోట్ల సింపుల్గా ఉంటుంది, కొన్ని చోట్ల గ్రాండ్గా ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఆ లోపల అవన్నీ ఉంటాయి కదా పిల్లలు ఆడుకునేవి అవన్నీ, వాటి కోసం చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. మనకి ఉండుండేది కదా చిన్నప్పుడు, అమ్మ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నా అది ఎక్కి తిరగాలని ఇది ఎక్కి తిరగాలని అలా అనిపిస్తుంది కదా. సరే వాళ్ళ కోసం అనేసి అంటే బాక్సులు కంప్లీట్గా తెరిచి బట్టలు కూడా తీయలేదనమాట మేము. ఇంకేవోటి అలాగా రెడీ అయిపోయి ఇంకా ఈవినింగ్ మేళాకైతే వచ్చేసాము. బాగానే ఉంది, చాలా పెద్దగానే ఉంది మేళా కూడా. ఇక్కడ కూడా 2 డేస్ ఉంది మేళా. లాస్ట్ ఇయర్ అయితే కలకత్తాలో ఉన్నాం కదా, అప్పుడు కూడా మేళా ఎంత బాగుండేదో. పిల్లలకి అక్కడైతే 50 రూపీస్ వరకు ఫ్రీ స్నాక్స్ అని స్టాంప్ అలా వేసేవాళ్ళు. అది గుర్తుండి పిల్లలు అడుగుతున్నారనమాట, ఇక్కడ వేయరా అనేసి. ఒక్కొక్క చోట ఒక్కోలా కదా. ఇవన్నీ అయితే మేళాలో కూపన్స్ అవి తీస్తారు కదా, వాటికి సంబంధించిన గిఫ్ట్స్ అనమాట. ఎవరికి వస్తాయో కూడా ఐడియా ఉండదు. కాకపోతే వేలాది మంది అయితే ఆ కూపన్స్ తీసుకుంటారు, దాన్ని కాస్ట్ పెట్టి ఖచ్చితంగా. మేము కూడా ఒక 2 3 తీసుకున్నట్లున్నాము. ఇంకా పిల్లలకి మేళా అంటే ముందు వచ్చేది ఇవే. చక్కగా ఎక్కి తిరగచ్చు. తర్వాత టైంలో ఎగ్జిబిషన్ ఎక్కడైనా పెడితే కనిపిస్తాయి, లేకపోతే ఇలాంటి మేళాస్లోనే కనిపిస్తాయి. కాబట్టి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంటారు పిల్లలు వీటి కోసం. ఫస్ట్ రాగానే చెర్రీని ఒక 2-3 ఇలాంటివి ఎక్కిస్తే కానీ వాడు కుదురుగా ఉండడు, లేకపోతే ప్రాణం తినేస్తాడు. చిన్నప్పుడు మనకు కూడా ఉండుండేది కదా ఇలాగా వెళ్ళి తిరగాలేదని. మాకైతే అసలుకి అయ్యిందే లేదు అలాగా. మేము హాస్టల్లో ఎక్కువ ఉండేవాళ్ళం. ఎప్పుడన్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి, అదే మా ఇంటికి సంవత్సరానికి ఒకసారి 2 సార్లు మాత్రమే వచ్చేవాళ్ళం. ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం, కానీ అంత ఎక్కి తిరిగేంత స్తోమత అయితే లేదనమాట. కాకపోతే ఇప్పుడు మన పిల్లల్ని తిప్పగలుగుతున్నాం, కానీ అవన్నీ అప్పుడు భలే అనిపించాయి అనమాట. ఎక్కితే బాగుండు, తిరిగితే బాగుండు అనేసి. ఎప్పుడో 1-2 సార్లు కుదిరేది, కానీ అన్ని సార్లు అయ్యేది కాదు. ముందు చెర్రీకి కావాల్సినవి కొన్ని తిప్పేసి, ఆ తర్వాత ముందు పిల్లలకి ఫుడ్ ఏదన్నా తినిపించాలి. ఎందుకంటే లేట్ అయ్యే కొద్దీ ఫుడ్ కంప్లీట్ మొత్తం అయిపోతుందనమాట. అందుకని కొంచెం సేపు అలా తిప్పించాక కొద్దిగా ఎర్లీగానే రావాలి మేళా అలాంటి వాటికి. ఎందుకంటే అందరు ఇలాగ ఆడుకోవడానికి అలాగే ఫుడ్ ఎంజాయ్ చేయడానికి వస్తారు కాబట్టి త్వరగా అయిపోతుందనమాట. అన్ని యూనిట్స్కి సంబంధించిన ఫుడ్ స్టాల్స్ పెడతారనమాట. ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్క ఫుడ్ అనేది అనుకోనేసి అలాంటి గేమింగ్ స్టాల్స్ కానీ ఫుడ్ స్టాల్స్ కానీ ఇలా పెడతారు. తర్వాత పాపకేమో నాతో కలిసి ఏమన్నా ఎక్కాలి తిరగాలని ఉంటుంది. కొన్ని ఇయర్స్ వరకు బాగానే ఉంది, కానీ నాకు ఎలా అయిందో తెలియదు, కానీ బాబు పుట్టాక ఇలాగ ఏమన్నా రౌండ్గా తిరిగే కానీ, సర్కిల్గా ఇలా తిరిగే కానీ, మొత్తం స్పీడ్గా తిరిగే కానీ ఇవన్నీ ఎక్కితే వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది. ఒక 3-4 రౌండ్స్ వరకు ఓకే నార్మల్గా ఉంటుంది. ఇంకా 5th 6th round తిరిగామంటే మాత్రం ఇంకా వామిటింగ్ అయ్యేలా ఉంటుంది, లేకపోతే ఆ కడుపులో తిప్పుతూ ఉంటుంది అనమాట. ఇంకా అకేషన్ అంతా పాడైపోద్ది. మనం డల్గా ఉంటే మన పిల్లలు యాక్టివ్గా ఉండలేరు కదా.
అందుకోసమని. పాపతో కలిసి కొలంబస్ ఒకటి ఎక్కాను. పాపని, బాబుని తీసుకొని దాంట్లో వాడైతే ఫుల్‌గా భయపడిపోయాడు. తర్వాత జెయింట్ వీల్ ఏం అంత భయంగా అనిపించదు. అది ఎక్కువ అంత కూడా అవ్వదు కదా! అలా కాకుండా ఇలాగా కొంచెం అప్ అండ్ డౌన్‌గా ఉండి రౌండ్‌గా తిరుగుతాయి చూడండి. అవైతే ఖచ్చితంగా కడుపులో తిప్పిద్ది. ఇంక వెంటనే ఇంటికెళ్ళిపోవాలనిపిస్తదనమాట. కూర్చోవడానికి కూడా కంఫర్ట్‌గా అనిపించదు. మరి అవి ఫస్ట్‌లో లేదు కానీ అంటే బాబు పుట్టాక ఒక 2, 3 ఇయర్స్‌కి అలాగా స్టార్ట్ అయింది. ఇంకా అది అలా కంటిన్యూగా అవుతుంది. పాపం నాలాంటి వాళ్ళకేంటంటే అన్నీ ఎక్కి ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది.
డాడీ దగ్గరికి వెళ్ళి కూర్చోపో, డాడీ దగ్గరికి వెళ్ళి.
కానీ ఒకప్పుడేమో చిన్నపిల్లలప్పుడేమో మనకి అది పాసిబుల్ కాదా? అంత అమౌంట్ పెట్టి అదంతా చేయడం. ఇప్పుడు పాసిబుల్ అయినప్పుడేమో బాడీ సహకరించట్లేదు. అన్నీ తిరిగి ఎంజాయ్ చేయాలనిపించినా కడుపులో తిప్పి కూర్చుండిపోతాము. ఇగో వెనకాల చూసారు కదా! ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్క స్టాల్ అయితే పెట్టారు. అక్కడంతా రాసుంటుందనమాట. మాది ఇక్కడ వచ్చేసరికి 27 సప్లై. మా యూనిట్‌కి సంబంధించి కూడా ఏదో పెట్టారు. నేను అంతగా నోటీస్ చేయలేదు. ఇంకా పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది. వాళ్ళు ఆడుకుంటున్నారు కదా! చాలా క్రౌడ్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ ఉండాలి. చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ తిన్నారు. అలాగే కావాల్సినవన్నీ ఆడుకొని ఏవో చిన్న చిన్న టాయ్స్ లాంటివి చిన్న చిన్నవి ఒక 50 రూపీస్, 30 రూపీస్ అలా ఉంటాయి కదా! అవి కొనుక్కున్నారనమాట. ఎందుకంటే మిగతా వాటిలతో పోలిస్తే ఈ మేళాలో కొంచెం ఇలాంటివి టాయ్స్ అలాంటివి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి కాబట్టి చెప్తే వింటారు. మరీ ఎక్కువ మారం చేయరులెండి. అవి ఏమన్నా వద్దు అంటే వింటారనమాట. ఇంక అక్కడ కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. కానీ నాకు మాత్రం వెళ్ళాక ఎంత పనుందా అనేది అదే మనసులో ఉన్నదనమాట. అంటే హాఫ్ హాఫ్ చేసుకుంటూ మళ్ళీ రెడీ అయ్యి ఇక్కడికి రావాల్సొచ్చింది. అప్పుడే చలి స్టార్ట్ అవుతుందనమాట. ప్రెజెంట్ ఇప్పుడు దగ్గర దగ్గరగా diwali అయిపోయి కూడా 1 మంత్ అవుతుంది కదా! ఇప్పుడు వాయిస్ ఓవర్ చేయడానికి కూడా అంత చలి పుడుతుంది ప్రెజెంట్ అయితే. ఆ టైంలో అయితే అప్పుడే చలి స్టార్ట్ అయింది. ఇక్కడ హౌసెస్ అన్నీ చూసారు కదా! మంచిగా డెకరేషన్ చేసుకొనున్నారు. అందరు లైటింగ్ వేశారు. ప్రతిసారి అయితే క్వార్టర్స్‌లో ఉంటాం కాబట్టి అందరూ బాల్కనీస్ వేసి ఉంటారు. ఇక్కడైతే ఇప్పుడు మొత్తం కంప్లీట్ హౌసెస్‌కే వేసున్నారు. ఇక్కడ అందరూ చాలా వరకు మన ఆర్మీ వాళ్ళే ఉంటారు. అన్నీ రెంట్ హౌసెస్సే ఉంటాయి. అన్నీ చాలా వరకు అన్ని రెంట్ హౌసెస్సే ఉంటాయి. అందరూ మన ఆర్మీ వాళ్ళే ఉంటారు. ఇప్పటికైతే ప్రెజెంట్ ఇంకా నాకు ఒక్కళ్ళు కూడా పరిచయం కాలేదు గానీ ముందు ముందు అవుతారేమో. ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర 1 మంతే కదా! ఇంకా నాకు రొటీన్ కూడా ఒకటి సెట్ అవ్వలేదు. వింటర్ వచ్చింది. నాకు వింటర్ అంటే చాలా కష్టమైన సీజన్ అంటే వింటరు. ఇంకా రొటీన్ కూడా పెద్దగా నాకు సెట్ అవ్వలేదు. అందుకని చూసారా ఎంత యాక్టివ్‌గా ఉండలేకపోతున్నాను అసలు. యూట్యూబ్‌లో ఎప్పటి వీడియోనే ఎప్పటికి పెట్టుకుంటున్నాను. వీటి తర్వాత ఇంక నేను వీడియోస్ కూడా షూట్ చేసుకోలేదు. ముందు మనకు మెయిన్ కదా! ఇదేంటంటే ఒకటి 2 నెలలు డౌన్ అయిపోయినా మళ్ళీ తర్వాత మనం హార్డ్ వర్క్ చేస్తే అవుతది. కానీ కొత్త ప్లేస్‌కొచ్చాము. స్కూల్ చేంజ్ అయింది. యూనిఫార్మ్స్ కూడా అక్కడ కొంచెం అంటే సేమ్ ఏపీఎస్ఏ ఆర్మీ పబ్లిక్ స్కూలే. కాకపోతే సిలబస్ అక్కడ కానీ ఇక్కడ చాలా ముందున్నది. నాకిక్కడ అస్సలు నచ్చలేదు. కాకపోతే చదువు బావుంది. కలకత్తాతో పోలిస్తే ఇక్కడ ఉండడం కానీ అన్నిటికి ఇబ్బంది అయిపోతుంది పిల్లల్ని బస్ ఎక్కించడం కానీ తీసుకురావడం కొంచెం కొంచెం డిస్టెన్స్ ఉంది. బస్ కూడా కాదు, అవి ట్రక్స్ అనమాట. ఇక్కడ అంతా పిల్లలు వెళ్ళేది, బస్సెస్ లేవు. కాకపోతే మేము సెప్టెంబర్ 23కి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇదంతా అయ్యేసరికి సిలబస్ చాలా ముందుకెళ్ళిపోయింది అనమాట. అంటే ఒక 5-6 చాప్టర్స్ వెనకబడిపోయే ఉన్నాము. అవన్నీ పాపం వాళ్ళు కవర్ చేసుకోవాలంటే అవ్వదు. ఇంకా ఇవన్నీ చూసుకుంటున్నాను. నాకు మెయిన్ ఇదే కాబట్టి ఎవరికైనా ఏ మదర్కైనా ముందు మన ఇల్లు ప్రశాంతంగా సెట్ అయిపోతే మిగతా ఏ వర్క్స్ అయినా చేసుకోగలుగుతాం కదా. ఇంకా అందుకని ప్రజెంట్ అయితే నేను అదే పనిలో ఉన్నాను. అందుకని ఇంత ఓల్డ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే కొన్ని ఆన్లైన్లో డెకరేటివ్ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. అవే ఇక్కడ సెట్ చేసి, ఇది పూజా మందిర్ అనమాట. ఇది కూడా ఈ హౌస్ వాళ్ళదే. వాళ్ళకి అన్నీ ఎక్స్ట్రా ఉన్నాయి అనమాట. వాళ్ళు ఇక్కడే మన ఆర్మీ వాళ్ళే వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయారు, యూపీ వాళ్ళు. వాళ్ళు ఎక్స్ట్రా ఉన్నాయి ఇంక ఇలా పైన ఉంచేశారు. అవి ఇలా మళ్ళీ ఎవరైతే రెంట్కి వస్తారో వాళ్ళు యూస్ చేసుకుంటున్నారు అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.